నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. సుందరీకరణలో భాగంగా RAJAHMUNDRY నగరాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడానికి మన నాయకులు, అధికారులు కూడా పడరాని పాట్లు పడుతున్నారు. చాలా చిత్ర విచిత్రమైన ఆలోచనతో కళాఖండాలను కూడా ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా ఏర్పాటు చేసినదే ఈ యాపిల్. ఈ యాపిల్ గత 3 నెలల క్రితం ఏదో ఒక సందర్భంలో పగిలింది. దాన్ని అలాగే వదిలేశారు. మేము హెడ్డింగ్ కూడా నాడు పగిలింది నేడు కుళ్ళింది అని పెట్టాం. కుళ్ళిందంటే బొమ్మ కొల్లడం కాదండి, అక్కడ పగిలింది అలాగే వదిలేశారు. ఫౌంటైన్ కానీ ఏ ఒక్కటే పనిచేయడం లేదు. అందులో ఉన్న నీళ్లు కుళ్ళిన వాసన వస్తున్నాయి. దోమల పెంపక కేంద్రంగా మారిపోయింది అది. కావాలంటే మీరే చూడొచ్చు. ఇక ఒక్కసారి మీరు గమనించినట్టయితే ఈ చిప్స్తో చాలా అందంగా చేశారు. కానీ ఒక్క ఏడాదైనా ఉండుంటే చాలా బాగుండేది అంటున్నారు ప్రజలు. కనీసం 6 నెలలు కూడా సుందరీకరణలో ఏర్పాటు చేసిన చాలా వరకు కళాకృతులు ఉండడం లేదంటే ఏమనుకోవాలి? పర్యవేక్షణ లేక, నాణ్యత లేక. ఒక్కసారి ఇక్కడ పరిశీలించి అధికారులు, నాయకులు తగు చర్యలు తీసుకుని ప్రజాధనం దుర్వినియోగం కాకుండా చూడాలని ప్రజలు కోరుతున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.